Welcome back to Suryam Tech Talks. మన భూమి మీద మానవాళి మనుగడ సాధిస్తున్నది సౌరశక్తి మీదే. సూర్యుడు అనేవాడు లేకపోతే భూమి మీద అసలు జీవరాశే ఉండేది కాదు. సూర్యుడు అనేటువంటిది మన భూమికి శక్తి ప్రదాత, యావత్ ప్రాణికోటికి కూడా శక్తి ప్రదాత. ఇలాంటి సూర్యుడి మీద ప్రస్తుతం పరిశోధనలు చేయాలని చెప్పేసి శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. ఇప్పటిదాకా చంద్రమండలం మీద జరుగుతున్నటువంటి పరిశోధనలు కొనసాగుతున్నాయి, అవి ఇంకా తీవ్రతరం అయ్యాయి. ఇప్పుడు శాస్త్రజ్ఞుల ఈ టెలిస్కోప్ని సూర్యుడి మీదకి మళ్లించారు. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రజ్ఞులు సూర్యుడి మీద పరిశోధనలు చేయడానికి, సూర్యునిలోని రహస్యాలు ఛేదించాలని చాలా ఆసక్తితో ఉన్నారు. నిజంగా సూర్యుడి మీద రహస్యాలు మనం ఛేదించగలుగుతామా? అసలు సూర్యుడు ఎక్కడున్నాడు? సూర్యుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళగలుగుతాం మనం అనే విషయాన్ని వీడియోలో మనం చర్చిద్దాం. విశ్వం అనేటువంటిది అనంతమైంది. మనం ప్రశాంతమైనటువంటి ఆకాశంలోకి చూస్తున్నప్పుడు ఎన్నో లక్షల నక్షత్రాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి నక్షత్రాలతో కూడినటువంటి నక్షత్ర మండలాలు, గెలాక్సీస్ ఈ విశ్వంలో, యూనివర్స్లో 200 బిలియన్లకు పైగా నక్షత్ర మండలాలు, అదే అంటే గెలాక్సీస్ ఉన్నాయని చెప్తారు. మనం ఉన్న galaxy, మనం ఉన్న నక్షత్ర మండలాన్ని the Milky వే అంటారు. ఈ మిల్కీ వేలో 100 బిలియన్లకు పైగా నక్షత్రాలు ఉన్నాయని చెప్పేసి ఒక అంచనా. ఇలాంటి నక్షత్రాల్లోనే సూర్యుడు కూడా ఒక నక్షత్రం అన్నమాట. సూర్యుని చుట్టూ మన గ్రహాలు పరిభ్రమిస్తూ ఉంటాయి. సోలార్ సిస్టంలో మనం ఉన్నాం. ఆ సోలార్ సిస్టంలో ప్రధానంగా 8 గ్రహాలు సూర్యుడి చుట్టూ నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటాయి. బుధుడు సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం ఏంటంటే బుధుడు, తర్వాత శుక్రుడు, మూడవ గ్రహంగా భూమి సూర్యుని దగ్గరలో ఉంది, తర్వాత మంగళగ్రహం, గురుగ్రహం, తర్వాత శనిగ్రహం కూడా ఉంది, తర్వాత యురేనస్ అని, నెప్ట్యూన్ అని, మొత్తం ఈ 8 గ్రహాలు కూడా సోలార్ సిస్టంలో ఉండి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మీ గ్రహాలన్నిటికీ కూడా శక్తిని ప్రసాదించేది సూర్యుడు. ప్రధానంగా మిగతా గ్రహాల మీద జీవరాశి ఉందా లేదా అనేటువంటివి పరిశోధనలు ప్రస్తుతం జరుగుతున్నా, భూగ్రహం మీద ఉన్నటువంటి ప్రాణికోటికి, జీవరాశులకి అన్నింటికీ కూడా సూర్యుడు ఒక శక్తి ప్రదాత అని. అందుకే మనం సూర్యుని భగవంతుని కింద కొలుస్తాం అనమాట. భూమి నుంచి సూర్యుడిని మనం చేరుకోవాలంటే ఎలా చేరుకోవాలి, ఏ విధంగా ప్రయాణిస్తే సూర్యుడిని చేరుకోగలం, ఎన్ని రోజుల్లో చేరుకోగలం, ఇలాంటి ఆసక్తి విషయాల మీద మనం దృష్టి సారిస్తే భూమి నుంచి సూర్యుడికి ఉన్న దూరాన్ని మనం ఒక్కసారి గమనిద్దాం. భూమి నుంచి సూర్యుడు ఒక ఆస్ట్రోనాట్ యూనిట్ దూరంలో ఉన్నాడు. ఒక్క astronaut unit is equal to 150 million కిలోమీటర్లు. ఖచ్చితంగా చెప్పాలంటే 149.6 మిలియన్ కిలోమీటర్ల దూరంలో, అంటే సుమారు 93 మిలియన్ మైళ్ళ దూరంలో సూర్యుడికి భూమికి మధ్య దూరం ఉందంటే మన భూమి నుంచి 149.8 మిలియన్ కిలోమీటర్ల దూరంలో సూర్యుడు ఉన్నాడనమాట. అంత దూరంలో ఉన్నటువంటి సూర్యకిరణాలు మన భూమిని సోకినప్పుడు మనకి ఎంత వేడి పుడుతుంది అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సూర్యగోళం అనేటువంటిది ఎంత శక్తివంతమైనదో. సూర్యగ్రహం అనేటువంటిది ఒక ఉష్ణమండలం. ఇది హైడ్రోజన్, హీలియం వంటి వాయువులతో కూడినటువంటి ఒక వాయుగోళంగా చెప్తారు. అంతేకాకుండా ఈ సూర్యుని మీద కార్బను, నియాను, ఐరను నిత్యం మండుతూ ఉంటాయన్నమాట. ఈ సూర్యుని యొక్క సర్ఫేస్ మీద నుంచి వచ్చినటువంటి ఈ వేడి, ఈ సూర్యుని సర్ఫేస్ నుంచి ఉపరితలం నుంచి వెదజల్లినటువంటి వేడే మనకు సూర్యకిరణాల రూపంలో భూమిని తాకుతూ ఉంటుంది. వేసవికాలంలో 50 డిగ్రీల వరకు మనకి టెంపరేచర్ వెళ్తుంది అంటే సూర్యుని దగ్గరికి వెళ్తున్నా కొద్దీ ఆ టెంపరేచర్ని మనం ఊహించడానికి కూడా సరిపోం. సూర్యునికి దగ్గరికి వెళ్తున్నా కొద్దీ పెరిగే టెంపరేచర్లో మానవాళి మనుగడ సాధించగలడా అనేటువంటిది అది ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయం. ఇలాగ నిత్యం మనకి అగ్నిగోళంలాగా భగభగ మండుతూ ఉన్నటువంటి ఈ సూర్యుని విస్తీర్ణము 7 లక్షల కిలోమీటర్లు, అంటే 4.35 లక్షల మైళ్ళు అన్నమాట. నిరంతరం వేడిని విరజిమ్ముతూ ఉండేటువంటి సూర్యుడు ఈ solar system మధ్యలో ఉన్నాడు. మనం కనుక సూర్యుని చేరుకోవాలి అంటే గంటకు 900 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేటువంటి ఒక రాకెట్లో కానీ ఫ్లైట్లో కానీ ప్రయాణం చేస్తే 19 సంవత్సరాలు పడుతుంది భూమి నుంచి సూర్యుని చేరడానికి అనేటువంటిది ఆస్ట్రోనాట్ల అంచనా అన్నమాట. అదే సూర్యుని కిరణాలు భూమిని తాకాలి అంటే 8 నిమిషాల 20 సెకండ్ల టైం పడుతుంది. అదే చంద్రుడి దగ్గరికి చేరుకోవాలంటే కనుక 100 కిలోమీటర్ల గంటకు మనం ప్రయాణం చేస్తే 165 రోజుల పాటు మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అదే మనకి భూమి నుంచి చంద్రుడు ఎంత దూరంలో ఉన్నాడు అంటే 3,84,399 కిలోమీటర్ల దూరంలో, అదే అండి 2.38 లక్షల మైళ్ళ దూరంలో మనకి చంద్రుడు ఉన్నాడు అనమాట. భూమికి చంద్రుడికి, భూమికి సూర్యుడికి మధ్య దూరంలో ఎంత అంతరం ఉందో కదా, అంతటి దూరంలో ఉన్నటువంటి సూర్యుని దగ్గరికి వెళ్ళి పరిశోధన జరపడం అనేటువంటిది మామూలు మాటలు మాత్రం కానే కాదు. ఈ సూర్యుడిని ఆక్రమించినటువంటి ఈ ఎలిమెంట్స్ ఏంటి, అవి ఏ శాతంలో ఎలిమెంట్స్ సూర్యుడి మీద ఉన్నాయి అని మనం ఒక్కసారి పరిశీలిస్తే, మనం ముందు చెప్పుకున్నట్టు హైడ్రోజన్, హీలియం అనేవి రెండు కూడా 98% సూర్యుడి మీద ఉన్నాయని చెప్పేసి పరిశోధనలో తేలింది. దీంట్లో హైడ్రోజన్ 74.9% ఉంటే హీలియము 23.8% ఆ సూర్యుడి మీద ఉన్నట్లు గుర్తించారు. వీటితో పాటుగా ఆక్సిజన్ ఏమో 1%, కార్బన్ 0.3%, నియాన్ అనేదేమో 0.2%, ఐరన్ 0.2% క్వాంటిటీలో సూర్యుడి మీద ఉన్నట్టుగా మనకు గుర్తించారు. అదేవిధంగా సూర్యుని యొక్క లైఫ్ అంటే సూర్యుడు ఎన్ని సంవత్సరాల క్రితం వాడు అనేటువంటి సమస్య కూడా మనకు వస్తుంది. ఈ సూర్యుని వయసు 4.5 బిలియన్ ఇయర్స్గా శాస్త్రజ్ఞులు తేల్చారనమాట. ఈ ప్రస్తుతము ఈ పరిశోధనలు చంద్రమండలంతో పాటు సూర్యమండలం మీద కూడా, ఈ సూర్యుని మీద కూడా పరిశోధనలు మన వాళ్ళు వేగవంతం చేశారు. సూర్యుడి మీద ఇంకా ఎటువంటి శక్తిని సూర్యుడి నుంచి రాబట్టవచ్చు, ఆ పరిశోధనలు రెండు రకాలుగా జరుగుతున్నాయి. ఒకటి భూమి నుంచి జరుగుతున్నాయి, రెండోదేమో అంతరిక్షం నుంచి కూడా జరుగుతున్నాయి. భూమి నుంచి సూర్యుని దూరంలో మార్పులు, వాటికి అనుగుణంగా వేయాల్సినటువంటి పంటలు, వాతావరణంలో జరిగేటువంటి మార్పులు, సూర్యకాంతిని మనం ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలనే పరిశోధనలు ఇప్పటిదాకా జరిగితే, ప్రస్తుతము ఈ భూమి మీద నుంచి సూర్యుడి మీదకి హైపవర్డ్ గ్రౌండ్ బేస్డ్ టెలిస్కోపుల్ని, కరోనాగ్రాఫుల్ని ఉపయోగించి ఇంకా దూరంగా, ఇంకా దగ్గరగా సూర్యుడికి సాధ్యమైనంత వరకు దగ్గరగా వెళ్ళి పరిశోధన చేయాలి అని చూస్తున్నారు. ప్రస్తుతం కరోనాగ్రాఫ్ తోటి ఈ పరిశోధనలు ముమ్మరం చేశారు. సూర్యకాంతిని, తీవ్రమైనటువంటి సూర్యకాంతిని బ్లాక్ చేసి అందులో పదార్థాలు చూడగలిగే విధంగా ఈ కరోనాగ్రాఫ్ని తయారు చేసుకుని దాని సహాయంతో ప్రస్తుతం పరిశోధన కొనసాగిస్తున్నారు అనమాట. సూర్యుడి నుంచి వెలువడేటటువంటి శక్తిలో ఉన్నటువంటి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ఏమున్నాయి, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ గురించి కానీ, అలాగే సూర్యశక్తిని ఇంకా ఏ రకంగా సూర్యశక్తిలో మార్పులు వస్తున్నాయి, అది మానవాళికి ఏ రకంగా ముప్పు జరుగుతుంది, లేదంటే మానవాళికి ఏ విధంగా ప్రయోజనం జరుగుతుంది, ఇంకా సూర్యుని దగ్గర నుంచి మనం ఎనర్జీని ఎక్స్ట్రాక్ట్ చేస్తే మనకి ఇంకా ఉపయోగించుకునేటువంటి జీవరాశికి ఉపయోగపడేటువంటి ఎలిమెంట్స్ ఏమైనా ఉంటాయా అనేటువంటి వాటి మీద ఈ పరిశోధనలు కొనసాగుతుంటే, అంతరిక్షం నుంచి కూడా ఈ పరిశోధనని ముమ్మరం చేశారు శాస్త్రజ్ఞులు. నాసా స్పేస్ క్రాఫ్ట్ ఒకటి అంతరిక్షంలో తిరుగుతుంది, వయోజర్ 1 అని చెప్పేసి. దాని సహాయంతో ఈ సూర్యమండలం మీద పరిశోధనల్ని 1977 నుంచి కూడా నాసా చేస్తుంది. దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ 2030 సంవత్సరం వరకు దాని లైఫ్ని ఎక్స్టెన్షన్ చేసి సూర్యుడి మీద పరిశోధనల్ని వీళ్ళు కొనసాగిస్తున్నారనమాట. సూర్యుని వల్ల ప్రభావితమైనటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాని మీద ఈ వయోజర్ 1 అనేటువంటిది పరిశోధన చేస్తుంది. ఇలాగా సూర్యుని మీద ఉన్నటువంటి వాతావరణానికి అనుగుణంగా రకరకాలైనటువంటి కొత్త కొత్త పరికరాలను కనిపెట్టుకుంటూ ఈ పరిశోధనలు సాగుతున్నాయి. సూర్యుని మీద పరిశోధనలు సాగాలి అంటే దానికి ప్రత్యేకించినటువంటి పరికరాలు ఖచ్చితంగా అవసరం ఉంటాయి. ఎందుకంటే మనం భూమి మీద నిలబడి సూర్యుని తీక్షణంగా చూడలేని పరిస్థితి, చూసాము అంటే మన కళ్ళు పాడైపోతాయి. అలాంటిది సూర్యుని దగ్గరికి వెళ్ళి మనం పరిశోధనలు చేయాలి అంటే కనుక మనకి ఎంత శక్తి సామర్థ్యాలు కావాలి, మనం తయారు చేసుకునేటువంటి ఈ పరిశోధనా వస్తువులు ఎంతటి శక్తివంతమైనవి ఉండాలి అనేటువంటిది మనం ఈజీగా ఊహించవచ్చు. ఇటువంటి వాతావరణంలో ముందుకు సాగుతున్నటువంటి ఈ సూర్యుని మీద పరిశోధనలు మరింత విజయవంతం అవ్వాలని కోరుకుందాం. ఆ సూర్యశక్తి మానవాళి మనుగడకి మరింత ఉపయోగపడాలని, అలాగే సూర్యశక్తి నుంచి వచ్చేటువంటి అనర్థాల నుంచి మనం ముందుగానే తెలుసుకుని వాటి నుంచి బయటపడేటువంటి అవకాశాలు కూడా మనకి దీనివల్ల లభిస్తాయి. కాబట్టి ఈ పరిశోధనలు మనం అందరం కూడా స్వాగతిద్దాం. రానున్న వీడియోల్లో మొత్తం యూనివర్స్ గురించి, galaxy గురించిన మరిన్ని రహస్యాలని, పరిశోధనలని, వివరాలని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి వీడియోని. జై హింద్, జై భారత్.